అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రా మ్యాంగో చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి. చూడండి, చీరలు చాలా బాగుంటాయండి. రా మ్యాంగో సిల్క్ చీరలు అండి ఇవి. మనకి పళ్ళు ఏ విధంగా ఉంది, చీర ఏ విధంగా ఉంది మనం పూర్తిగా చూద్దామండి. ఇది మనకి చీర పళ్ళు అండి. ఇది చూడండి,
కెమెరా పెట్టలేదు.
మనకి చీర పళ్ళు అండి.
కనపడుతున్నాయా?
చూడండి, ఈ విధంగా బుట్టాలు ఉంటాయండి. చూడండి, బుట్టాలు ఎన్ని బుట్టాలు ఉన్నాయో చూడండి. చీర అంతా దగ్గర దగ్గరలో ఉన్న బుట్టాలండి, ఆల్ ఓవర్ బుట్టాలండి ఇవన్నీ కూడా. అంటే మనకి చీర మొత్తానికి కూడా ఇదే టైప్ ఉంటాయండి బుట్టాలు లాస్ట్ వరకు కూడా అండి.
తీసే. కిందకి పెట్టలేదు ఇలా.
మనం బ్లౌజ్ కూడా చూద్దామండి దీనికి. అంటే ఈ టైప్ చీరలకి బ్లౌజ్ డిజైన్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. మంచి బ్లౌజ్ అండి ఇది. చూడండి, ఇది మనం మనకి బుట్టాలన్నీ కూడా దగ్గర దగ్గర బుట్టాలండి ఇవి. చాలా చాలా బాగుంటాయండి. చూడండి, చీర మొత్తంగా చూడండి.
తీసే.
ఇది మనకి బ్లౌజ్ ఇచ్చారండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ చూడండి, మనకి దగ్గరగా చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
తీసే.
బ్లౌజ్ ఇది మనకి బ్లౌజ్ అండి. ఇది చీర కట్టు చెంగు వచ్చేటప్పటికి చూడండి గ్యాప్ చాలా దగ్గరండి. ఇదే గ్యాప్ అండి, మన కట్టు చెంగు గ్యాప్ ఇదేనండి. చీర మొత్తానికి మనకి బుట్టాలు ఉన్నాయండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ క్లాత్ అన్ని మీకు చాలా హెవీగా ఉంటుందండి. చీర కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. చూడండి, ఈ విధంగా మనకి ఈ చీర ఉంటుందండి. రా మ్యాంగో చీరలండి, బ్లౌజ్ అండి. ఇప్పుడు మనం ప్రతి చీర చూద్దామండి.
పైకి ఎట్టుకుని
నేను ఎప్పట్లాగానే మీకు అంకెలు పెడతానండి, ఫస్ట్ లాస్ట్ చీరలన్నీ కూడాను. ఇది పళ్ళు అండి. అలాగే రెండో చీర చూద్దామండి. ఎల్లో అండి ఇది. అన్నీ కూడా ఒకే డిజైన్ అండి. మనకి చీరలన్నీ కూడా ఒకే టైప్ డిజైన్ అండి. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుందండి మనకి చీర. మనకి బుటీలు కూడా చాలా అందంగా ఇచ్చాడండి. మనకి చిన్నంచు కావాలి, మనకి బుటీలు ఎక్కువ కావాలనుకున్న వారికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. అదేవిధంగా చూడండి, ఇది
అడ్డంగా చూపించండి.
చూడండి ఈ విధంగాను చూసారా మీకు ఎలాగుందో చీర, చాలా బాగుంటాయండి చీరలు ఇవి. ఇవి నా దగ్గరికి ఇప్పుడు ఐదు చీరలు వచ్చినాయండి. పది చీరలు ఆర్డర్ పెడితే ఐదే వచ్చినాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. మనం ఒంటి పొర మీద చూస్తున్నామండి ఇప్పుడు చీర అంతా కూడాను. మనకి దీనికి కూడా మనకి బ్లౌజు సేమ్ అదే విధంగా వస్తుందండి. చూడండి, మనం ఏ ఫస్ట్ ఏ చీర అయితే చూసామో ఆ చీర విధంగానే బ్లౌజ్ కూడా రిచ్గానే ఉంటుందండి బ్లౌజు. ఇవన్నీ కూడా రామ్యాంగో అండి. ఇవి బెనారస్లో ఇదో ఐటమ్ అండి. ఇది ఇది చాలా చాలా బాగుంటాయండి చీరలు. కావలసిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మా మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది బ్లూ కలర్ అండి. ఇది ప్రతి చీర హైలైట్ అండి. ఇది బుట్ట మంచి బుట్ట అండి. ఇది పెళ్ళిళ్ళలో కట్టుకుంటే చీర మాత్రం చాలా చాలా రిచ్గా ఉంటుందండి. ఇది చూడండి, హెవీ లుక్ అండి. ఇది బుట్ట మాత్రం మంచి వెరీ నైస్గా ఉందండి. బుట్ట చాలా చాలా బాగుందండి. చూడండి, దీనికి కూడా మనం బ్లౌజ్ చూద్దామండి. ఇది మూడో చీర అండి. ఇది బ్లౌజ్ ఇదిగోనండి. చూడండి, బ్లౌజ్ ఇలా ఉంటుందండి బ్లౌజ్. ఇంతకుముందు అంటే కాంట్రాస్ట్లు వచ్చాయండి, కానీ ఇప్పుడు ఈ వెరైటీ సింపుల్ వెరైటీగా హెవీ చీరలు ఇలా తయారు చేస్తున్నారండి. మనకి బుట్ట మాత్రం మంచి హైలైట్ అండి. ఈ చీరలు చాలా చాలా బాగా ఇచ్చాడండి బుట్ట. చూడండి, ఈ విధంగా బుట్ట ఇవ్వడం చాలా బాగున్నాయండి చీరలు. చీర ఎలా ఇప్పినా మడత మాత్రం మామూలుగా వచ్చేస్తుందండి ఇది. చూడండి, ఈ విధంగాను చీర. నాలుగో చీర అండి, పచ్చనండి, గోహార పచ్చ అండి. ఇది గోహార పచ్చ చాలా చాలా బాగుంటుందండి. మనకి సిల్వర్ బుట్ట అండి, ఇదంతా కూడా సిల్వర్ అండి. బుట్ట కూడా మనకి సిల్వర్ బుట్ట ఇచ్చాడండి. చూడండి, ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిది వందల రూపాయల చీరలండి. ఇవన్నీ కూడాను మీకు నచ్చిన వారు నచ్చిన చీర మాకు ఆర్డర్ పెట్టండి. మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి.
ఇది మనకి పళ్ళు అండి. ఇది చీర అంతా బూటీలేనండి. ఇవి మనకు వర్షం కురిసినట్టు కురుస్తాయండి బూటీలు. మొత్తం చీర మొత్తంగా ఉంటాయండి. చూడండి ఎన్ని బూటీలు మనం లెక్క పెట్టుకుంటా కూడా ఉండవండి, అన్ని బూటీలు ఉంటాయండి దగ్గర దగ్గరగానే. చీర మొత్తం బూటీలేనండి ఇది. చూడండి ఈ విధంగా ఉంటాయండి చీర మొత్తంగా బూటీలు అండి. నాలుగో చీర అయిందండి. మనం ఐదో చీర చూద్దామండి. వైలెట్ అండి ఇది, మంచి వైలెట్ అండి ఇది, నేరేడు పండు కలర్ అండి ఇది. ఇది ఒక షేడ్లో చూస్తే లైట్ వైలెట్ అండి, ఒక ఒక సైడ్ చూస్తే డార్క్ వైలెట్ అండి ఇది. చూడండి చూద్దాం. పెళ్ళిళ్ళు కట్టుకుంటే ఈ చీరలు చాలా చాలా రిచ్గా ఉంటాయండి. కేవలం ఇరవై తొమ్మిది వందలండి చీర. చూడండి కేవలం ఇరవై తొమ్మిది వందలండి చీర. మీకు నచ్చిన వారు మా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఎప్పట్లాగానే ఉందా లేదా అనేది మీకు తెలుసు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. ధన్యవాదాలు. జై హింద్.